అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి కి సంబంధించి ఆర్టీసీకి కి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం చెలేగా ఉద్యమం కాని వాళ్ళ గురించి పట్టించుకొని వీళ్ళు అరవై రోజులు సబ్ల వేస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు వీళ్ళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క ఉచితంగా బస్సు చేస్తాం ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువ కలిగేటువంటి అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి నెలకు ఇచ్చారు వెయ్యి రూపాయలు అని ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీద వేల రూపాయలు వీపులో కొట్టిన ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు కొట్టించే విధంగా ఇరవై మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా వేయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్కి తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇలా తెలంగాణ అక్కా చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్పష్టంగా చెప్పకుండా డొంగ దిరువాడు ఏమో ఇవాళ ఇలా దయ్యాలు వేయాల వాళ్ళు ఇచ్చాడు పెద్ద పెద్ద దొరలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు బెంజి కార్లు దిగని వాళ్ళు ఆటోలు ఉన్నారు ఆటో కార్మికులను ఆహ్వాన పడుతున్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఏం ఫ్యూడలిజం ఇది ఆటో ఆటో జీవనో బాల్గా ఆటో జీవనోపాధిగా బాల్గా ఈ ఫుడెల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు అవమానపడతారా ఈ ఫుడపడతారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి కూడా ఆర్టీసీకి సంబంధించి పక్షాన అధ్యక్ష తమ బంధు తమ బంధువు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాల ఎండి ఒకటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్మె పట్టించుకునే వాళ్ళు వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా ఇలా ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మిలకు రెండు వేల పదమూడులో ఉన్న బాన్సీ ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలో తప్పుదోటి ఆటో కార్మికులు మాట్లాడే మాట అలోచన గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను